క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తు ప్రేమ ప్రతిబింబాలు అనే పాఠ్యభాగాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. అవి భారతదేశాన్ని బ్రిటిష్ పరిపాలిస్తున్న రోజులు. ఒకవైపు ధిక్కార స్వరాన్ని ఆ ప్రభుత్వం అణగదొక్కుతుంటే, మరోవైపు ప్రాణాలను కూడా లెక్క చేయని స్వతంత్రం కోసం మనం పోరాడుతున్న సందర్భంలో నిరుపేద వైపు జాలి చూపించేవారు కనుమరుగైపోయారు. స్వతంత్రమా లేక ప్రాణమా అనే దుస్థితి. క్రైస్తవ్యం అంటే అధికారం కాదు, నైతికత మరియు నీతి, పేదలకు సమానత్వం మరియు భారతదేశ ప్రజలకు వారి స్వాతంత్రం వారికి ఇవ్వాలనే న్యాయం కోసం మన పోరాటంలో మనతో British missionary Charles Freer Andrews సహకరిస్తూ తన అభిప్రాయాన్ని వెల్లడిపరిచారు. చార్లెస్ తాను నేర్చుకున్న క్రైస్తవ్యం పేదలకు సమానత్వం ఇవ్వాలనే తన ఆలోచనలను నేను క్రీస్తుకు ఇవ్వవలసినది ఒకటి ఉన్నది అనే పుస్తకంలో 1932లో తన ఆత్మకథను వివరించారు. దక్షిణాఫ్రికాలో స్నేహితులైన మహాత్మా గాంధీతో మరియు కలకత్తాలో స్నేహితుడైన రవీంద్రనాథ్ ఠాగూర్ను కలిసి మన దేశ స్వతంత్రం కోసం వారికి వివరిస్తూ తనదైన కృషి చేశాడు చార్లెస్. అతనిని దీనబంధు అంటే పేదల పెన్నిది అని అర్థమిచ్చేవానిగా పిలువబడ్డాడు. తన ఆత్మకథలో తాను వివరించిన మాటలు నన్ను ఆశ్చర్యం కలుగజేశాయి. నేను క్రీస్తు ప్రేమను లోతుగా అర్థం చేసుకున్నప్పుడు అది నన్ను మార్చడమే కాదు గాని ఇతరులను ఎలా క్షమించాలో కూడా నేర్చుకోగలిగాను అన్నాడు. క్రైస్తవేతరులైన తన స్నేహితులు క్రీస్తుపై తనకున్న ప్రేమను మాత్రమే గుర్తించేలా జీవించి మాదిరిని చూపించాడు. పరలోకానికి ఆయన పిలుపునందుకునే రోజు వరకు తన చుట్టూ ఉన్నవారితో దేవుని ప్రేమను గురించి ప్రకటించి క్రీస్తు ప్రేమ ప్రతిబింబాలు వెదజల్లాడు. మోషే సినాయి కొండ దిగుచుండగా శాసనములు గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతడితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు అనే మాట నిర్గమకాండము 34వ అధ్యాయము 29వ వచనంలో గమనించగలం. అయితే ఇశ్రాయేలీలు మాత్రము మోషే దేవునితో మాట్లాడని చెప్పగలిగారు. అతడు దేవునితో కలుసుకున్నటకు తన సంభాషణను కొనసాగిస్తూ తన చుట్టూ ఉన్న వారిని ప్రభావితం చేస్తూ ఉన్నాడు. దేవునితో మనకున్న అనుభవాలు సమయం గడిచే కొలది మనలో ఎటువంటి మార్పులు తీసుకువస్తాయో మనం గ్రహించలేకపోవచ్చు. ఇంకా చెప్పాలంటే మనలో కలిగే మార్పు మోషే ముఖ చర్మము ప్రకాశించినట్లు ఉండకపోవచ్చు. అయితే మనం దేవునితో సమయం గడిపే కొలది, ప్రతిదినము ఇంకా ఇంకా ఆయన వశము చేసుకునే కొలది ఆయన ప్రేమను ప్రతిబింబ చేయగలుగుతాము. ఆయన సన్నిధి మన ద్వారా వ్యక్తమయ్యే కొలది దేవుడు ఇతరులను ఆకర్షించగలుగుతాడు. దేవునితో సన్నిహితంగా మనం గడిపే క్షణాలు మనలను మార్చి ఇతరులను ఆయన ప్రేమ దిశగా మళ్లిస్తాయి అనుటలో ఎట్టి సందేహము లేదండి. ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.